Welcome to Kiddy Channel.
ఒక పెద్ద మనిషి ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళబోతున్నాడు. ఆయనకు శకునాల మీద గట్టి నమ్మకం. ప్రతి చిన్న విషయానికి పట్టింపులెక్కువ. ఆయన చిన్న కొడుకు తన పెంకితనంతో ఎప్పుడూ ఆ నమ్మకాల మీద చిలిపిగా వ్యాఖ్యానం చేస్తూనే ఉంటాడు. సరిగ్గా తండ్రి గుమ్మం దాటుతున్న సమయంలో హాచ్ అంటూ చిన్న కొడుకు గట్టిగా తుమ్మాడు. ఓరి సుంఠ, నేను వెళ్లే వరకు కాస్త ఆగకూడదు? ఏమైనా పని మీద బయలుదేరేటప్పుడు ఎవరైనా తుమ్మడం మంచి శకునం కాదు. నువ్వు ఆ పని చేయకుండా ఉండవలసింది అని తిట్టాడు తండ్రి. కాని నాన్న, ప్రతి సెకనుకు ఒకరు ఎక్కడో ఒక చోట తుమ్ముతూనే ఉంటారు. ఆ సంగతి తెలిసి ముఖ్యమైన పని ఎప్పుడు మంచిదని మొదలు పెట్టాలి అన్నాడు కొడుకు. అది సరే, కాని ఆ తుమ్ము వినడమే దురదృష్టం అన్నాడు తండ్రి. అయితే తాతయ్యకేమీ వినబడదు కదా, ఆయన చాలా అదృష్టవంతుడు అన్నాడు కొడుకు గుమ్మంలో కూర్చున్న తాతను చూపిస్తూ.
Please subscribe my channel.